శ్రీమాత్రే నమః. శ్రీ లలిత సహస్రనామంలోని రెండు వందల ఎనభై ఎనిమిదో నామము పుణ్యాపుణ్య ఫలప్రద. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, పుణ్య అంటే మంచి కర్మలు, అపుణ్య అంటే చెడు కర్మలకు, ఫలప్రద తగిన ఫలితాన్ని ఇచ్చినది. జగన్మాత మనమందరం చేసిన మంచి పనులకు చెడు పనులకు తగిన ఫలితాలని అమ్మవారు ఇస్తుంటుంది. ఈ విషయంలో మానవుల యొక్క ప్రవర్తన కొంత వేరుగా ఉంటుంది. పుణ్యకార్యాలు చేస్తే పుణ్యఫలం ఉంటుంది, పాపకార్యాలు చేస్తే పాపఫలం ఉంటుందని తెలిసినప్పటికీ కూడా పుణ్యకార్యాలు చేయడానికి మాత్రం చెయ్యరు. అది కాకుండా పుణ్యం మాత్రం కావాలి అని కోరుకుంటూ ఉంటారు. పాపకార్యాలు చేసి తమకు ఎటువంటి పాపఫలం అంటకూడదు అని కోరుకుంటూ ఉంటారు. ఇది మామూలుగా మన మానవ సహజమైన గుణం అన్నమాట. ఈ విధంగా జరగడానికి వారు భగవంతునికి కూడా కా కానుకలు ఇస్తాము అని మొక్కులు అవి కోరుతూ ఉంటారు. కానీ జగన్మాత జడ్జిల న్యాయదేవత లాంటిదన్నమాట. ఆ తల్లి ఖచ్చితంగా వారు చేసిన పుణ్యాలకు పుణ్య ఫలితము, పాపాలకు పాప ఫలితాన్నే ఇస్తుంది. అందుకే వశిన్యాది వాగ్దేవతలు పుణ్యాపుణ్య ఫలప్రద అనే నామంతో అమ్మవారిని కీర్తించారు. ఏ పనులైతే పుణ్యకర్మలో ఏవి పాపకర్మలో ఆ విషయాన్ని తెలుసుకోవాలంటే ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ ఒక్క జీవికి కూడా శారీరకంగా కానీ మానసికంగా కానీ కొంచెమైనా కష్టం కలిగించిన కర్మలు పుణ్యకర్మలు అన్నమాట. అందుకు భిన్న భిన్నంగా ఉన్నవి పాపకర్మలు. అదేవిధంగా వేద విహితమైన కర్మలన్నీ పుణ్యకర్మలే. మనం ముందు నామాల్లో చెప్పుకున్నట్లు వేదాల్లో చూపించిన కర్మలన్నీ పుణ్యకర్మలు, వేద విరుద్ధమైనవి పాపకర్మలు. పాపకర్మలను మరలా రెండు రకాలుగా విభజించారు. ఒకటి బాహ్యములు, రెండు అంతరికములు. వీటిలో మనం చేసే బాహ్య కర్మలకి సాక్ష్యాధారాలు ఉంటాయి కాబట్టి న్యాయస్థానములు విచారించి మామూలుగా కోర్టులో శిక్షలు అవి విధిస్తూ ఉంటాయి. సాక్ష్యాధారాలు లేని బాహ్యములైన పాపకర్మలకు, సాక్ష్యరహితములైన అంతరంగిక పాపకర్మలకు అమ్మవారు విచారించి తగిన శిక్ష విధిస్తూ ఉంటుందన్నమాట. ఆ తల్లి విచారణలో సాక్ష్యములు లేకుండా చేయడము, సాక్షులను ప్రలోభ పెట్టడము, సిఫార్సులు, శిక్షలను తప్పించుకోవడం అలాంటివి అసలు ఏమీ ఉండవు. తప్పు చేశాము అంటే దానికి శిక్ష పడాల్సిందే. ఎందుకంటే తనలో అంతరాత్మగా కొలువై ఉన్న ఆ తల్లికి తెలియకుండా ఎవరు ఏ పని చేయలేరు. అమ్మవారు ఎక్కడో ఉంటేనే కదా మా అమ్మవారికి తెలియదు అనుకోవడానికి, అమ్మవారు మనలోనే ఉంది కాబట్టి ఆ తల్లికి తెలియకుండా ఎవరు ఏమీ చేయలేరు.
ఎవరైతే వేద విహితమైన కర్మలను ఆచరించని వారికి బ్రహ్మ సృష్టించిన నరకము అంటూ ఒకటి ఉంటుందన్నమాట. ఆయన ఆజ్ఞ రూపములైన వేదాల చేత వచింపబడిన కర్మలను ఆచరించిన వారు ఆ నరకానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన ఆజ్ఞలను అనుసరించి వేదవిహితమైన కర్మలను ఆచరించి వారు ఇంద్రాది స్వర్గములు అలాంటి స్థలాలకి వెళ్తూ ఉంటారు. ఒక జీవుడు ఆచరించే పుణ్యపాప కర్మలు అతడు ఎంతకాలం అనుభవించవలసి ఉంటుంది, అతని మరణించిన తర్వాత కూడా అతడు చేసిన పుణ్య కర్మలు కానీ పాపకర్మలు కానీ ఈ లోకంలోని జీవులు ఎంతకాలం స్మరిస్తూ ఉంటారో అంతకాలం అతడు పుణ్య పాప కర్మల ఫలితాలను అనుభవించవలసి ఉంటుందన్నమాట. జీవుడు ఆచరించిన పుణ్యపాపములు ఎంత సూక్ష్మమైనవైనా వాటిని అమ్మవారు విచారించి వాటి యొక్క కర్మ ఫలితాలను అనుభవింపచేస్తూ ఉంటుంది. ఈశ్వరుడు కర్మ ఫలప్రదాత అన్నమాట. అతడు జీవుడు ఆచరించవలసిన పుణ్యపాప కర్మలకు సాక్షిగా మాత్రమే ఉంటాడు. ఏవి మంచి కర్మలు, ఏవి చెడు కర్మలు అని తెలుసుకోవడానికి మనకు ఈశ్వరుడు లేదా అమ్మవారు వేద విహితమైన కర్మలను మన ముందు అంటే మనకి ఇచ్చారు. ఆచరించాలా వద్దా అనేది అది మనం మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఆ నిర్ణయాన్ని అనుసరించే జగన్మాత ప్రసాదించే కర్మ ఫలితం కూడా ఉంటుంది. మనము ప్రతి క్షణము ఏవో ఒక కర్మలను ఆచరిస్తూనే ఉంటాం కదా. ఆ విధంగా ఆచరించే కర్మల్లో కొంత భాగము మానవ రాజ్యమునకు, కొంత భాగం ఆధ్యాత్మిక రాజ్యానికి సంక్రమిస్తే మిగిలిన భా భాగము అతను చేసిన కర్మనకు అనుసరించి ఉంటుంది. ఈ విధంగా మానవ రాజ్యానికి చెందిన పుణ్యభాగం వలన మరుజన్మలో ఆ జీవి దేహము ఇంద్రియములు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. మనం చేసే పుణ్యకర్మ కర్మలను బట్టి మరుజన్మలు అంటే నెక్స్ట్ జన్మలో మన యొక్క ఇంద్రియాలు ఏర్పడుతూ ఉంటాయి. పాప భాగానికి సమానమైన దేహము అంటే అనారోగ్యము, రోగాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా ఆధ్యాత్మిక భాగాన్ని కనుక తీసుకున్నట్లయితే ఈశ్వరునికి చెందిన భాగంలో పుణ్యఫలం వలన సకల వర్షములు సుభిక్షంగా ఏర్పడితే, పాపకర్మలు చేయడం వల్ల అకాల వర్షాలు, అనావృష్టి, ఇతర ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా వారి కర్మలను అనుసరించి ఆ వారికి ఆ ఫలాల్ని అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారిని పుణ్యాపుణ్య ఫలప్రద, పుణ్యాపుణ్య ఫలప్రద అని కీర్తించారు. మనం ఆచరించే వేదవిహితమైన పుణ్యకర్మలకు, వేద విరుద్ధమైన పాపకర్మలకు ఎటువంటి పక్షపాత వైఖరి లేకుండా తదనుగుణమైన ఫలితాలను ఉత్తర జన్మములను ప్రసాదిస్తూ సమన్యాయమును ప్రసాదించే జగన్మాత ఆ అమ్మవారిని పుణ్యాపుణ్య ఫలప్రద అనే నామంతో ఎవరైతే కీర్తిస్తూ ఉంటారో వారికి ఏది పుణ్యకర్మ ఏది పాపకర్మ అనే విచక్షణ వారిలో అమ్మవారే తెలుసుకునేలాగా చేసి ఆ పాపకర్మలు చేయకుండా అమ్మవారు వారిని అడ్డుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వారికి మరుజన్మలో ఎలాంటి అంటే ఇంకన్ని పుణ్యకర్మలే కదా, మరుజన్మలో ఉత్తమమైన జన్మను అమ్మవారు ప్రసాదిస్తారు. శ్రీమాత్రే నమః.